2025 SSC ఫలితాల్లో సూళ్లూరుపేట పరిధిలోని భవిత పాఠశాలకు చెందినటువంటి హారిక మరియు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కోటపోలూరుకు చెందిన మునిసాగర్ మరియు సూళ్లూరుపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు చెందిన శ్రీనివాసులు తమ ప్రతిభను చాటుతూ విభిన్న ప్రతిభావంతులుగా 10వ తరగతిలో ఉత్తీర్ణులయ్యారు. ఈ సందర్భంగా భవిత పాఠశాలలో ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేక కార్యక్రమంలో సూళ్లూరుపేట మండల విద్యాశాఖ అధికారి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ సాధారణ విద్యార్థులతో పోటీ పడుతూ విభిన్న విద్యార్థులు చూపిన ఈ ప్రతిభ ఏదైతే ఉందో అది ఈ సమాజంలో స్ఫూర్తిదాయకమని తెలిపారు. ఈ విద్యార్థులకి ఇంటర్మీడియట్లో ప్రవేశం కూడా కల్పించి వారికి అన్ని విధాలుగా ప్రభుత్వం ద్వారా వచ్చేటటువంటి సహాయ సహకారాలు అందిస్తామని వారు తెలియజేశారు. మరొక అతిథిగా విచ్చేసినటువంటి ఉస్మాన్ బాషా మాట్లాడుతూ విభిన్న విజేతలుగా వర్ణించారు. ఈ పిల్లల ప్రతిభ గుర్తించి ప్రతి విద్యార్థిని విభిన్న విజేత పేరుతో ప్రత్యేక పురస్కారాలు అందజేయడం అనేటటువంటిది ఏదైతే ఉందో చాలా గొప్ప విషయమని, ఈ బాలబాలికల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపిన టీచర్స్కు మరియు తల్లిదండ్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
మా పిల్లలందరికీ నా శుభాశీస్సులు. ఈ రోజు ముఖ్యంగా ఏంటంటే మన 10th class మన విభిన్న ప్రతిభావంతులు, మన పిల్లలు చాలా విభిన్నంగా ప్రతిభను చూపించగలరు నార్మల్స్ కన్నా, కానీ సామర్థ్యం వాళ్ళలో దాగి ఉంది. దాని ఫలితమే ఈ రోజులో 10వ తరగతి సాధించినటువంటి ఈ హారిక, మునిసాగర్, శ్రీనివాసులు వీళ్ళ ముగ్గురికి కూడా అభినందన కార్యక్రమం ఈ రోజు జరపబడినది. ఈ విద్యాశాఖ అధికారి గారికి మరియు ఎన్పిఆర్డి సేవా సంస్థ సభ్యురాలు మేడం నాదెండ్ల శాంతకుమారి మేడం గారికి అందరికీ హృదయపూర్వక నమస్కారములు. ఈ రోజు ఆ పిల్లలందరినీ కూడా ఎంకరేజ్ చేయడానికి వీళ్ళందరూ కూడా సహకరించి వాళ్ళని మంచిగా వాళ్ళకి షీల్డ్, తర్వాత మేడం గారు మనీ ప్రైజ్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదములు. Thank you. అంతేకాకుండా 10th pass అయిన తర్వాత వాళ్ళని ఇంటర్మీడియట్ స్థాయిలో కూడా వాళ్ళని చదివించి వాళ్ళకి ఉద్యోగం కూడా ఇప్పించే బాధ్యత మేము తీసుకుని వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేస్తామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.
శుభాకాంక్షలు. ఇవాళ దేశమంతా కూడా ఎక్కువ మార్కులతో పాస్ అయినటువంటి పిల్లలు టీవీల్లో ఎక్కడ పెట్టినా పేపర్లంతా కనిపిస్తా ఉన్నారు. 600కి 600 మార్కులు వచ్చిన వాళ్ళు కూడా శిఖరాగ్రంలో కనిపిస్తా ఉన్నారు. అయితే ఎందుకంటే వారు నిజంగా వివిధ రకాలైనటువంటి మరి మానసికమైతేనేమి కాస్త సమస్యలు ఉన్నటువంటి ఇట్లాంటి బిడ్డలు చదువుకు దూరం కాకుండా ఈ భవిత కేంద్రాల ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా గొప్ప సేవలు అందిస్తాం. ఈ బిడ్డల కోసం ఈ భవిత స్కూల్లో ఉన్నటువంటి భార్గవి మేడం గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని మరి ఎన్నో కార్యక్రమాలు ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సహకారం, మాలాంటి ఎన్నో సంస్థల సహకారంతో చేస్తూ ఉన్నాం. అయితే ఈరోజు చాలా ప్రత్యేకమైన దినంగా మేము భావిస్తా ఉన్నాం. భవిత విద్యార్థులు వాళ్ళకొక హానర్ కూడా అనుకున్నాం, విభిన్న విజేతలు. ఈ షీల్డ్ కూడా మీరు చూస్తే కనుక ఆ పదం పెట్టాం, విభిన్న విజేతలు. విధంగా వాళ్ళు స్ఫూర్తి ఈ దేశమంతా తెలుసుకోవాలి. అన్నీ బాగుండి మరి వందల వందల గుట్టల గుట్టల మార్కులు సాధించే విద్యార్థులు కాదు, విభిన్నంగా ఉన్నా కూడా వాళ్ళు మరి తమ యొక్క శక్తిని, తమ యొక్క నిపుణతను, నైపుణ్యతను చాటినటువంటి ఈ ముగ్గురు విద్యా కుసుమాలు, చిరంజీవి హారిక మన భవిత స్కూల్ బిడ్డ, అదే మాదిరి మునిసాగర్ జెడ్పీ హై స్కూల్ కోటపోలూరు బిడ్డ, ఇక్కడ ఉన్నటువంటి ఎంఈఓ గారు శ్రీనివాసరెడ్డి గారు హై స్కూల్ హెడ్ మాస్టర్ గా నడుపుతున్నారు, వారి బిడ్డ అయినటువంటి శ్రీనివాసులు. ఈ ముగ్గురు వాళ్ళ చూడాల్సింది మార్కులతో ఈ సమాజాన్ని చూడకూడదని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. భవిత స్కూల్ సాధించినటువంటి ఘన విజయాలు, కీర్తి కిరీటాలు ఈ ముగ్గురు బిడ్డలు. ఆ రకంగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళకి నమస్కరించి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలుతున్నటువంటి విద్యా కుసుమాలు. అలాంటి వాళ్ళ కోసం అండగా ఉంటున్నటువంటి ఈ తల్లిని గురించి కూడా మనం చెప్పుకోవాలి. శాంతకుమారి గారంటే దివ్యాంగుల హక్కుల కోసం చేసేటువంటి కృషి, వారి యొక్క బృందం.